జై గురుదేవ. గురువులు అందించిన జ్ఞానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. విశ్వేశ పశ్యం ఇదం సర్వం. ఉన్నదంతా విశ్వకర్మ పరమేశ్వరుని ద్వారానే వ్యాపించి ఉన్నది. విశ్వకర్మ పరమేశ్వరుడు సర్వవ్యాప్తి. ఆయన లేని స్థలము లేదు. ప్రతి వస్తువు యందును ప్రతి జీవి యందును ఆయన వెలుగొందుతూనే ఉన్నాడు. మీ చుట్టూ కనిపించే భిన్నత్వంలో ఇట్టి ఏకత్వాన్ని గుర్తించడం ద్వారా మీ దృక్పథాన్ని సరిదిద్దుకోవచ్చు. పరమేశ్వరుడు సర్వవ్యాప్తి అయినప్పుడు ఆయనను వెతకాల్సిన అవసరం ఏమిటి? మీ అన్వేషణ అర్ధరహితము. ఈ విశ్వం పట్ల మీలో ఉండిన అనుబంధాలు, ద్వేషములు తొలగించుకుంటే లోపల అంతర్లీనంగా ఉన్న విశ్వకర్మ పరమేశ్వర తత్వాన్ని అనుభవిస్తారు. మనము చేయాల్సిన సాధన ఇదే. విశ్వకర్మ పరమాత్ముని మీ లోపల ప్రతిష్ఠించుకున్నప్పుడు మీలో కోరికలు, ద్వేషములు వాటికవే వదిలిపోతాయి. మీరు చేయాల్సిందల్లా మీరు వచ్చిన మూలానికి తిరిగి వెళ్ళడం. వచ్చిన దారి తెలుసుకున్నప్పుడు కొత్త దారి వెతకాల్సిన అవసరం ఎక్కడున్నది? ప్రతి జీవి ఎక్కడ నుండి వచ్చిందో అక్కడికి తిరిగి వెళ్ళడమే సహజ విధి, ముక్తి అని తెలుసుకోవాలి. ఈ అండపిండ బ్రహ్మాండములందు సమస్త కర్మలను సృష్టించిన వారు విశ్వకర్మలు. ఇట్టి కర్మలకు నివారణోపాయము తెలియజేసిన వారు కూడా విశ్వకర్మలే. ఇట్టి జ్ఞానాన్ని ఎరిగి మీరు వచ్చిన మూలాన్ని తెలుసుకొని ఆ మూలాన్ని చేరుకోవడానికి నిత్యము తగిన సాధన చేస్తూ ఎరుక ఎరుకతో ఉండండి. శుభం భూయాత్. నమో పార్వతీశం. సర్వం సనారి విశ్వేశ్వరం.